Hi friends, welcome to my channel. Actually నేను అనుకోకుండా మా బంధువులతోటి నాగార్జున సాగర్ డ్యామ్కి వెళ్ళాము. సో అక్కడ వెళ్ళడానికి రెండు కారణాలు. ఒకటి, అక్కడ Boating చేద్దామని వెళ్ళాను. Boating అంటే నాకు చాలా ఇష్టము. సో రెండవది, అక్కడ నాగార్జున సాగర్ డ్యామ్ అనేది చూద్దామని వెళ్ళాను. సో నాకు చిన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో చాలా ఆశ డ్యామ్ చూద్దామని, అది చాలా క్లోజ్గా. సో ఫైనల్ వెళ్ళాను. కాకపోతే డ్యామ్ ఒకటే చూశాను, అంత చాలా బాగుంది, అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది. కాకపోతే అక్కడ వాటర్ ఫ్లో ఎక్కువ ఉందని చెప్పి మాకు అక్కడ అలో చేయలేదు లోపలికి. జస్ట్ వాళ్ళ రిక్వెస్ట్ చేయగా కొంత ప్రాంతం మట్టుకే Dam మీద మాకు పర్మిషన్ దొరికింది, ఒక 10 అడుగుల మట్టుకే వెళ్ళడానికి. సో ఇంకా Boating ఫెసిలిటీకి వస్తే, Boating వచ్చేసి ఈ సోమశిల నుంచి శ్రీశైలం వైపు పయనిస్తుంది. 120 కిలోమీటర్స్ పర్ హెడ్కి 2000, అది పెద్దవాళ్ళకి. చిన్నవాళ్ళకైతే 1600 ఉంటుందంట. సో ఎయిర్ కండిషన్తో కూడా ఉంటుంది. అదొక థ్రిల్ అనుకోవచ్చు మనం అట్లా వెక్కితే. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా వెళ్ళాలనుకుంటే ప్లాన్ చేసుకోండి ఫ్యామిలీతోటి, చాలా బాగుంటుంది. సో ఇంకోటి, నాగార్జున సాగర్ డ్యామ్ కూడా చాలా బాగుంటుంది అట్మాస్ఫియర్. నేను స్పెషల్గా దానికోసం వెళ్ళాను. చెప్పాలంటే Boating కూడా కాదు, జస్ట్ డ్యామ్ కోసమే. ఇంకోటి, డ్యామ్తో పాటు పవర్ సప్లై ఉంటుంది కదా ప్లాంట్, సో దాన్ని కూడా నేను చూద్దామని వెళ్ళాను, కానీ పాసిబుల్ అవ్వలేదు అప్పుడు మాకున్న పొజిషన్లో. సో డ్యామ్ డౌన్లో కూడా చాలా బాగుంటుంది, ఒక టెంపుల్ కూడా ఉంది, వీలైతే వెళ్ళి చూడండి.